Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక బాగానే పోతున్నాయి. మార్కెట్ కూడా ఫాస్ట్గానే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందని బుధవారము 30 తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 400 నుంచి 600 అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 600 నుంచి 1000 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 1000 రూపాయల నుంచి 1270 రూపాయలు అయితే టాప్ ధరలో పోతుంది ఫ్రెండ్స్. మార్కెట్ అయితే కనుక ఇంకా చాలా వరకు అయితే ఉంది. రేట్లు ఇంకా పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 1270 రూపాయలు top and top Madanapalle market 11 grade బాక్సులు. చూసారు కదా ఫ్రెండ్స్, మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.